హలో అండి, welcome back to all. అందరు ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. అందరికీ అడ్వాన్స్ హ్యాపీ సంక్రాంతి. ఇవాళే మా ఇంట్లో సంక్రాంతి అప్పాలు స్టార్ట్ చేశాను అనమాట. సో చాలా అంటే నేను అమావాస్య అయిపోయింది, ఎప్పుడో చేద్దాం చేద్దాం అనుకుంటే ఏదైనా అంటారు కదా, శివుడు ఆజ్ఞలేని చీమైనా కుట్టదని. సో చేయొద్దు అని అనుకున్నాను. పాప మా అత్తమ్మ కొన్ని ఇచ్చిండ్రు, బట్ అయిపోయినాయి. మా ఇంట్లో ఏంటంటే మా చిన్నోడు నేను తింటామండి. అంటే తింటామంటే పుష్కలంగా తింటాం, ఎందుకంటే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అదే ఉంటుంది మాకు. చాయ్లో సకినప్ప ఖచ్చితంగా మా చిన్నోడికి ఇది బాగా ఇష్టం అన్నమాట. మంచిగా చాయ్ ఒక లోటా గ్లాస్ చాయ్ పెట్టుకొని దాంట్లో చకినాలు, మళ్ళీ పొద్దున్న దాకా తినము, ఓన్లీ బ్రేక్ఫాస్ట్ అప్పుడే చకినాలు అనమాట. సో అత్తమ్మ ఇచ్చిండ్రు, బట్ అయిపోయినాయి అవి. సో ఇక ఇంకా పండగ రాకముందే అయిపోయినాయి అవి, అందుకని సో ఒక 5 kgs చేస్తున్నా. సో ఎవరైనా అడిగితే కూడా ఇవ్వాలి కదా, ఇంటి పక్కన ఇంటి ముందట వాళ్ళు వీళ్ళు వస్తారు కదా, సో అందుకని పండగకి. సో అందుకని ఒక 5 kgs అయితే పిండి రాత్రి 3 o'clock నానబెట్టినా అండి బియ్యంని. ఒక 5 kgs బియ్యం తీసుకున్నా. 5 kgs బియ్యంని నైట్ 3 o'clock నానబెట్టి మార్నింగ్ 6:30 7కి ఒక లుంగిలో వేసి ఆరబోసుకున్నా. మినిమం 3 to 4 hours నానాలంటారు బియ్యంని. సో మళ్ళీ అవి పాత బియ్యం అయ్యి ఉండాలి, కొత్త బియ్యం అయితే అప్ప గట్టిగా వస్తుంది. బట్ నా అవి ఏం బియ్యమో కూడా తెలియదు, రేషన్ బియ్యము అంటే దాదాపు ఒక 3 months back బియ్యం అనమాట. సో 6 months back బియ్యం అయితే వాడాలంటారు. బట్ ఇక నేను అందుకే ఎక్కువసేపు నానబెట్టిన ఒక 1 hour మంచిగా వస్తాయని. దాంట్లోకి ఒక 5 kgs పిండి అయితే కేజీ నువ్వులు అనమాట. నువ్వులైతే ఏమంటారు, చాలా పిరమునే అంటాం కదా మన భాషలో, చాలా కాస్ట్ ఉన్నాయి అనమాట. ఇదిగోండి కేజీ నువ్వులు అయితే సకినాలకి మట్టుకు నేను 5 kgs సకినాలకి కేజీ నువ్వులు పోస్తున్నా. ఇక ఉప్పు ఓమా యాజ్ యూజువల్. ఓమా ఒక మా అమ్మ చెప్పేది చారెడు పిడికడు అని, అట్లా ఒక చారెడు ఓమ వేస్తున్నా. దాన్ని నేను గ్రామ్స్ అంటారు, నిన్న తీసుకొచ్చాను. సో అది దాదాపు 5 kgs పిండి అండి. ఆ 5 kgs పిండికి ఒక హాఫ్ బౌల్ ఓమా అండ్ ఇది సాల్ట్ కేజీకి 2 స్పూన్స్ అన్నారు. 5 2 జా 10 వేయాలి, బట్ నేను ఒక 8 వేస్తున్నాను. 1 2 3 4 5 6 7 8 వేసిన అండి. తక్కువ పడితే మళ్ళీ సాల్ట్ చూస్తాం కదా, అప్పుడు వేస్తా.
అండ్ 5 kgs అనుకుంటున్నాను కాబట్టి కేజీ నువ్వులు. నువ్వులు ఎంత ఎక్కువ ఉంటే ఆ అప్ప అంత బొంగిడుస్తుంది అంటారు అన్నట్టు, అంటే మంచి కరకర వస్తుంది. దీన్ని కలపడం మాత్రం ఫస్ట్ సాల్ట్ మిక్స్ అయ్యే వరకు లుంగిలో కలుపుకోవాలి మనం. సో ఇప్పుడు ఇవన్నీ మంచిగా మిక్స్ అవ్వాలి, మిక్స్ చేసుకోవాలి మంచిగా. నువ్వులు, ఓమా అండ్ పిండి. ఇప్పుడు ఇదంతా ఒక టబ్లోకి వేసుకొని సో ఫస్ట్ సాల్ట్ చెక్ చేద్దాం ఎట్లుందనేది. ఒక్క స్పూన్ వేస్తున్నా, ఎందుకంటే చెద్దరు కూడా పోతుంది కొంచెం సాల్ట్. సో ఇప్పుడు వాటర్ వేసి కలుపుకుందాం. ఇంత గిన్నె నిండి వచ్చింది కదా, ఆ పిండి ఎక్కడికో వెళ్ళిపోతుంది చూడండి. పిండి మట్టుకు రెండు చేతులతో కలపాలండి, ఒక్క చేతులు కలపరాదు ఇది చట్నాల పిండి.
నువ్వు చూసిండ్రా, నేను చెప్పలేదా ఎక్కడికో వెళ్ళిపోతుందని, కిందికి వెళ్ళిపోతుంది ఇది. మంచిగా కలుపుకుంటే మంచిగా పోయేస్తుంది అప్ప. చిన్నప్పుడు మా అమ్మాయి కలిపేయమనేదాన్ని నేను, మా అమ్మ మంచిగా కలిపించేది సకినాల పిండి. ఇదిగోండి ఇలా ఈ పిండి ఎంత నానితే అంత మంచిగా పోయేస్తుంది అన్నట్టు చకినాలు. మళ్ళీ బియ్యం కూడా ఎంత కడుక్కుంటే అంత తెల్లగా వస్తాయి అన్నమాట అప్పాలు. కాల్చుకోవడానికి బట్టి కూడా ఉంటుంది. ఇప్పుడు ఒకసారి టేస్ట్ చూద్దాం. సూపర్ సరిపోయిందండి. ఓమా అండ్ నువ్వులు, సాల్ట్. ఓమా కూడా తక్కువ అవుతుంది అనుకున్నాను, బట్ ఓకే. సో ఇప్పుడు ఇది నాననిద్దాం కాసేపు. సో అయిపోయిందండి పిండి తడపడం. ఇగో ఇలా తడుపుకుంటే మనకేంటంటే పోసేటప్పుడు నీళ్ళు కలుపుకుంటూ పోయాలి. మంచిగా సరిపోయిందండి నువ్వులు ఓమా అన్నీ. పన్ను కింద పడితే ఓమా మంచిగా వస్తుంది అనమాట. మళ్ళీ దగ్గు కూడా లేవ్వదు కదా, నువ్వులు కూడా వేడి ఈ చలికాలం కాబట్టి. అందుకే సంక్రాంతి అంటే ఎక్కువ నువ్వులు తినాలి అంటారనమాట. అందుకే ఏ పిండి వంటలైనా సంక్రాంతికి చేసే దాంట్లో నువ్వులు must and most and should అనమాట. సో ఇదండి, పోసేటప్పుడు కలుద్దాం.
ఓకే అండి, పిండి తడుపు మొత్తం అయిపోయింది. ఇప్పుడు ఏంటంటే పోసుకోవడం. తెలంగాణ అప్పాలు ఫస్ట్ గౌరమ్మతో స్టార్ట్ అవుతాయి. గౌరమ్మతో స్టార్ట్ చేసినాకనే అన్ని అప్పాలు చేసుకోవాలి మనము. గౌరమ్మ అంటే మళ్ళీ మనం పసుపుతో చేసే గౌరమ్మ కాదు, పిండితో చేసే గౌరమ్మ. ఇది మనకు మెయిన్. సంక్రాంతి అప్పాలు ఫస్ట్ స్టార్ట్ గౌరమ్మతోనే స్టార్ట్ అవుతాయి. ఇలా గౌరమ్మ పెట్టుకొని సారీ నిలువు గౌరమ్మ పెట్టి దానికి కొంచెం కుంకుమ, కొంచెం పసుపు ఇలా పెట్టుకొని మనకు ముత్తైదులు ఎవరు ఉంటే వాళ్ళకి పెట్టాలండి. ఇప్పుడు దీని చుట్టూ ఫస్ట్ ఒక 5 రౌండ్లు ఇదిగోండి. గౌరమ్మ మట్టుకు 5 రౌండ్లు, మిగతా మనము ఎన్ని పోసుకోవాలనుకుంటే అన్ని రౌండ్లు పోసుకోవచ్చు. ఇది గౌరమ్మ స్పెషల్. ఇప్పుడు మన ఇష్టం ఉన్నట్టు కొంతమంది 3 రౌండ్లు పోస్తారు, కొంతమంది 2 రౌండ్లు పోసుకుంటారు, కొంతమంది 5 పోసుకుంటారు. సైజు కూడా మన ఇష్టం ఉన్నట్టు పోసుకోవచ్చు అన్నమాట.
సో స్టార్ట్ చేసింది నేనే అండి, ఒక్కదాన్నే చేసుకున్నాను అనమాట. చకినాలు మొత్తము అయిపోయినాయి లాస్ట్ మూమెంట్లో. మొత్తం అయిపోయిన తర్వాత మా చిన్న బాబుని రమ్మన్నా అనమాట, వాడు వచ్చాడు. ఇక లాస్ట్ మూమెంట్లో వీడియో తీసాడు అనమాట. మొత్తం అయిపోయింది. Correct near about 5 kgs, accurate 5 kgs అని చెప్పాను నేను, ఎందుకంటే అరిసెలకు కొంచెం పిండి తీసాను కాబట్టి కొంచెం తేడా అయింది బియ్యం కొలతల దగ్గర. సో ఇలా పోసుకున్న తర్వాత ఇదిగోండి ఇసుర్రౌతు. చిన్నప్పుడు మస్తు పోసుకునేది, మంచిగా ఆడుకునేదండి ఇసురోతులతోని. ఇది ఒక ఇసురౌతు కూడా పోసాను. ఇంట్లో పిల్లలు ఉంటే మటుకు ఖచ్చితంగా చేసుకోవాలి ఇది, ఆడపిల్లలు ఉంటే, అందుకు చేసా ఇది. సో ఇది వచ్చేసి మూకుడు మా చిన్నోడు పెడుతున్నాడు అనమాట మా బాల్కనీలో.
రెండు పోసే.
2 kgs oil పోసాను. ఆ 2 kgs ఆయిల్తోనే గారెలైనాయి, అరిసెలైనాయి, చకినాలైనాయండి. ఆయిల్లో మట్టుకు కంపల్సరీ మనం ఒక రాగి కాయిన్ వేయాలండి, నూనె ఎదిగొస్తుంది అంటారు, అందుకని రాగి కాయిన్ వేసిన ఒకటి. కొంతమంది లేని వాళ్ళు స్టీల్ మన మామూలు 1 రూపీ కాయిన్ కూడా వేస్తారు, అట్లా వేసినా నో ప్రాబ్లం. బట్ ఏదో ఒక కాయిన్ అయితే ఉండాలి అని అంటారు అనమాట. సో నూనె వంగదు అని అట్లా అనమాట. సో అంత అయిపోయిన తర్వాత ఒక్క ట్రిప్ ఇలా నేను తీసాను అనమాట. జస్ట్ మా బాబుకి ఏంటంటే ఒకసారి నువ్వు తీ మమ్మీ అంటే ఒక్క ట్రిప్పు నేను తీసాను అనమాట. ఇక మిగతా మొత్తం డ్యూటీ వాడిదే పాపం, అయిపోయే వరకు వాడే తీసిచ్చాడు. కాకపోతే వల్ల నెమ్మదిగా ఆరినాయండి. వెదరు ఫుల్ ఎండగొట్టినా కానీ ఆరుడు మాత్రం మెల్లగా ఆరినాయి. ఇక లాస్ట్కి ఫ్యాన్ వేసి ఆరబెట్టుడు అయిందనమాట. ఇదిగోండి ఒక ఆయిల్ 2 kgs పోసుకున్నాను కాబట్టి ఒక 10 10 వేసుకొని కాల్చుకున్నాను అనమాట. మళ్ళీ కాసేపటికి మా చిన్నోడు 10 10 వద్దు మమ్మీ 15 15 వేద్దాము అంటే సరే అని మళ్ళీ 15 15 వేసుకొని కాల్చినాం అనమాట. సో ఇవాళ తొందర అయిపోయిందండి వర్క్. అంటే ఏంటంటే టైర్డ్ అవ్వలేదన్నమాట. మామూలు డేస్ అయితే అసలు చేసేదాకా ఎట్లా చేసారురా బాబు అనుకున్నాను. But okay, not bad. ఇదిగోండి ఇలా చకినాలు చేయడం ఈజీ అండి, కాల్వడము తీయడమే పెద్ద టఫ్. నాకు చేయడం చెప్తే ఎన్ని అంటే పోస్తాను చకినాలు, నాకు చాలా ఇష్టం పోసుడు కూడా. సో ఎక్కువ ముక్కలు కూడా అవ్వలేదు. నాకు ప్లస్ పాయింట్ ఏంటంటే అస్సలు ముక్కలు అవ్వలేదు, ఒక 5-6 ముక్కలైనాయి అంతే. మిగతా అంతా అన్నీ బాగానే వచ్చినాయి. ఒక్కొక్కసారి ఒక 2 years 4 years back అయితే మొత్తం ముక్కలే అండి, అమ్మో చచ్చిపోయిన ముక్కలతోని. ఈసారి మటుకు ముక్కలు లేవు, ఏం లేవు. నిజంగా అప్పాలు ఇవాళ అస్సలు సతాయించలేదండి. ఒక పని వెనక పని, పని వెనక పని, పని వెనక పని, అసలు ఎంత మంచిగా అయిందంటే అసలు సూపర్గా అయిందండి. అసలు ఎక్కడ కూడా డిస్టర్బెన్స్ లేకుండా పొద్దున పిండి పట్టించిన కాడ నుండి నైట్ అయిపోయే వరకు కూడా, అంటే 6 o'clock అయిపోయే వరకు కూడా ఏ టెన్షన్ పెట్టలేదు ఇవాళ. నిజంగా ఇలా అనిపిస్తే ఏదన్నా అప్పాలు చేస్తే మంచిగా అనిపిస్తుంది అండి. ఇదిగోండి అసలు ముక్కలు అవ్వలేదు, నాకు వండర్ అది. మళ్ళీ మంచిగా అయినాయి టేస్ట్ కూడా. ఇదిగోండి ఈ కాలవడమే పెద్ద ఇబ్బంది అండి. ఈ అప్పాల పుల్ల మమ్మీ తీసుకుంది జమానా కింద, భలే యూజ్ అవుతుంది. బయట చూసిండ్రా ఎంత ఎండ కొడుతుంది, ఆ ఎండలనే కూర్చున్నా నేను. పాపం మా చిన్నోడు కూడా తీసుకొచ్చి కూర్చున్నాడు నెమ్మదిగా నాతోనే. ఈ అప్పలు కాలవడం కూడా ఒక ఆర్ట్ అండి, అందరికి కాలవరాదు, నాకు ఏదో అట్లా వచ్చు. బట్ అయినా ఇక చెయ్యాలి తప్పదు, చేసేవాళ్ళు లేరు కాబట్టి అన్నీ నేర్చుకోవాలండి, ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఒక్కొక్కటి. ఎందుకంటే చేసుకోవాలని ఆతృత ఉంది, చేయరాకపోతే కూడా ఇబ్బందే కదా.
అయిపోయినాయండి అప్పాలు చేయడము. చెప్పాను కదా మార్నింగ్ ఎగ్జాక్ట్లీ 11కి స్టార్ట్ చేశాను చకినాలు. సో మధ్యాహ్నం 2 వరకు అయిపోయినాయి. దాని తర్వాత continue non stop one by one one by one one by one చేసుకుంటూ వచ్చాను అనమాట. సో ఇవ్వండి చకినాలు, మంచి టేస్ట్ వచ్చి, మంచి ఏమంటారు సూపర్ టేస్ట్ అయినాయి, పర్ఫెక్ట్ టేస్ట్ అనమాట. ఇదిగోండి మంచి కరకర కూడా అయినాయి, సాల్ట్ కూడా సరిపోయింది. యాక్చువల్లీ ఇది నాకు తెలిసి 4 kgs ఉండొచ్చు పిండి, అందుకని నేను సాల్ట్ వేసింది కరెక్ట్ సరిపోయింది అనమాట. మంచి క్రిస్పీ అయినాయండి. సో ఇది వాళ్ళ వీడియో మీకు ఎలా అనిపించిందో చూసి like, share, comment and subscribe my channel. Bell icon press చేయండి ఫర్దర్ నోటిఫికేషన్స్ కోసం. Thanks అండి, thanks for watching. మీరు కూడా ట్రై చేయండి సంక్రాంతికి, చాలా బాగుంటాయి. సెల్ఫ్ వీడియో కష్టాలు. ఓకే అండి.